మాట్లాడేదన్నా.
సొరకాయ ఇది.
అవునా?
సొరకాయని కొన్ని ఏరియాలో అనపకాయ అంటారు.
తెలియదులేండి. ఓ, మరి ఇదేంటండి ఇది?
ఇవంతా మా చెట్టు కాయలే.
మీ చెట్టువేనండి? ఓకే, మాకు ఇస్తారండి?
ఎందుకు ఇవ్వము, ఇస్తాము.
ఇచ్చేయండి, ఇచ్చేయండి.
ఇది అన్నిటికంటే పెద్ద సైజు సొరకాయ అన్నమాట.
మీరు గ్రేట్ అండి, ఇలాంటి పెద్ద పండిస్తున్నారంటే.
మేమంతా చిన్నప్పటి నుంచి పెంచేవాళ్ళమి.
ఓ, మీరు సూపర్ అండి అసలు.
అయితే ఇది కూరలో కూడా వేయకుండా మీ గురించనే దాచాము. ఇది చూడండి, చిన్నప్పుడు ఇలాగా ఉంటుంది, ఇలా నుంచి అంత సైజ్ అవుతుంది అనమాట.
చాలా పెద్ద మంచి మనసు ఉంది మీకైతే. ఇలా ఇలా పెద్ద అయిపోద్దండి.
అది ఎందుకంటే మా ప్రోడక్టే యూస్ చేస్తాం, Shri Gayatri eco products manures.
నిజంగా మీరు గ్రేట్ అండి. ఇందుకే మీ చెట్టు మీద అండి లేకపోతే ఎరువు మీద?
అన్నీ మావే, వసుదైక కుటుంబం. ఎవరి దగ్గర పంట పండితే అది మాదే అనమాట.
ఓకే అండి.
సొరకాయ ఫ్లవర్స్ ఇలా ఉంటాయి.
ఓకే, దీంట్లో ఆడమగ ఉంటాయండి?
ఇది ఆడది, అదిగో అక్కడ కాయ అయింది కదా ఆ చివర, అది మాది.
మీరు తోపండి, ఇంక చాలండి, రండి.